హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to gareluburelu. ఈరోజు మన ఛానల్లో రవ్వతో poornalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఎప్పుడూ సెనగపప్పుతో కాకుండా ఒకసారి ఇలా రవ్వతో కూడా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని 1.5 కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. రవ్వ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత 1.5 కప్పు రవ్వకి 1.5 కప్పు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని వేడి పాలను 3 కప్పుల వరకు తీసుకోవాలి. పాలు వేసేటప్పుడు ఉండలు కట్టకుండా ఉండాలండి. ఒకసారి గ్యాస్ ఆఫ్ చేసి 3 కప్పుల వరకు పాలను వేసిన తర్వాత మళ్ళీ ఆన్ చేసుకొని కలుపుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మనకు కొద్దిగా దగ్గర పడింది. 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి, 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ పూర్ణానికి కొద్దిగా నెయ్యి ఎక్కువ పడుతుందండి. ఒకసారి బాగా కలుపుకొని ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి పైన కూడా 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి. ఒక కప్పు మినప్పప్పుని 5-6 గంటలు బాగా నానబెట్టుకోవాలి. ఇందులో వాటర్ మొత్తం తీసేసుకొని 1/4 కప్పు వరకు బెల్లం తురుము, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇందులో హాఫ్ కప్పు వరకు బియ్య పిండిని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనకి బ్యాటర్ అనేది పల్చగా ఉన్నా చిక్కగా ఉన్నా పర్వాలేదండి, రవ్వ పూర్ణాలకి ప్రాబ్లం లేదు. అదే శనగపప్పుతో చేసే పూర్ణాలకు మాత్రం కొద్దిగా తిక్కుగా ఉండాలి, లేకపోతే పూర్ణం అనేది బయటకు వస్తుంది. వీడియోలో చూపించే విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రవ్వ పూర్ణాన్ని ఒకసారి బాగా కలుపుకొని సెపరేట్గా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పైన ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని చేతికి నెయ్యిని రాసుకొని మనకు నచ్చిన సైజులో ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న ఉండల్ని బ్యాటర్లో డిప్ చేసుకొని వన్ బై వన్ ఆయిల్లో వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంటికి ఎప్పుడైనా బంధువులు వచ్చేటప్పుడు సింపుల్గా ఈ రవ్వ poornalu చేసుకోవచ్చండి. సో తప్పకుండా ఒకసారి ఈ ravva poornalu మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.